ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సార్వత్రిక ఎన్నికల ఫలితాలలో కూటమి ప్రభంజనం సృష్టిస్తుంది. కూటమి బలపరిచిన అభ్యర్థులందరూ కూడా విజయ పదం వైపు దూసుకెళ్తున్నారు. మెజార్టీ కూడా లెక్కకు మించి వస్తున్న నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ, జనసేన, భారతీయ జనతా పార్టీ శ్రేణులు కానివ్వండి, ఆ యొక్క కార్యకర్తలు కూడా ఫుల్ జోష్లో ఉన్నారు. ప్రస్తుతం మనం తెలుగుదేశం పార్టీ జాతీయ కార్యాలయం దగ్గర ఉన్నాం. ఇక్కడ చూడొచ్చు, ఒకసారి కార్యకర్తలు అయితే ఒక సంబరాలు చేసుకున్నారు. ఒక జాతర తిరునాళ సమ్మేళనం అయితే ఇక్కడ కనిపిస్తున్నది. కార్యకర్తలందరూ కూడా ఫుల్ జోష్తో అయితే ఉన్నారు. వాళ్ళ సంబరాలు కానివ్వండి, వాళ్ళ ఆనందాలకైతే హద్దులు లేనటువంటి పరిస్థితి. ఏదైతే కూటమి ఊహించినటువంటి ఏదైతే అధికారంలో రావడం పక్కాని ఊహించినప్పటికీ కూడా అనుకున్న దానికంటే అత్యధిక మెజార్టీతో రావడంతో అందరూ ఫుల్ జోష్తో ఉన్నారు. ప్రస్తుతం ఇక్కడ కొంతమంది టీడీపీ అభిమానులు వాళ్ళతో మాట్లాడదాం. అనుకున్న దానికన్నా ఫుల్ జోష్తో కార్యకర్తలు ఉన్నారు. మెజార్టీ కూడా అనుకున్న స్థాయిని మించి వెళ్తున్న నేపథ్యంలో ఎలా ఉంది సార్?
ఫస్ట్ ప్రజలందరికీ thanks అండి. టీడీపీ కోర్ ఓట్ బ్యాంక్ కాకుండా న్యూట్రల్ పీపుల్ జగన్ చేసే అరాచకాల్ని, వైసీపీ ప్రభుత్వం చేసిన అమానుషాల్ని చూసి దాన్ని గ్రహించి న్యూట్రల్ ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో అది కూటమి వైపు మళ్ళిందో వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు చెప్తున్నాను. మీ వల్లే విజయం సాధించమైంది. I hope కూటమి ఈ విజయాన్ని ముందుకు ఇంకా పరిపాలన బాగా తీసుకెళ్తారు అనుకుంటున్నాను. And second point, Pawan Kalyan గారికి చాలా thanks చెప్పాలి, ఆయన కూటమిని బలపరిచి ముందుకు తీసుకెళ్ళినందుకు. అలాగే టీడీపీ కార్యకర్తలు ఇంత అరాచకాల్ని లిటరల్లీ మాచర్లలో రోడ్డు మీద గొంతు కోసి చంపేసినా కూడా ఏమాత్రం సంకోచించకుండా ముందుకొచ్చి ఎలక్షనీరింగ్ చేసి ఈరోజు ఈ విజయాన్ని సాధించారు. సో జై టీడీపీ. ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వస్తున్నాయి. అమరావతి ఊపిరి పీల్చుకో. ఇవాళతో జగనాసుర వధ అయిపోయింది.
మేడం మీరు చెప్పండి, అంటే ఇప్పుడు జరిగినటువంటి పోలింగ్లో ఏంటంటే అత్యధిక శాతం ఓటింగ్ నమోదైంది. మహిళలు కూడా పెద్ద ఎత్తున ఓట్లు వేశారు. ప్రభుత్వానికి అనుకూలంగా సంక్షేమ పథకాల ఫలితంగానే ఎక్కువ వేశారంటున్నారు. కానీ ఈరోజు చూస్తేనే అంతా రివర్స్ అయింది. ఏం చెప్తారు మేడం?
చెప్ప చెప్పడానికి ఏం లేదండి. అందరూ మేల్కొన్నారు.
సంక్షేమ పథకాలు ఒక్కటి సరిపోదు,
సంక్షేమ పథకాల వల్ల మాత్రమే అభివృద్ధి చెందదు అనేది తెలుసుకున్నారు.
జీవన స్థితిగతులు మార జీవన
జనానికి విజనున్న నాయకుడే కావాలి.
అవును.
జీవన స్థితిగతులు మారాలి,
ఎప్పుడైతే ఉద్యోగాలు, డెవలప్‌మెంట్ ఎప్పుడైతే మనీ సృష్టించబడుతుందో అప్పుడే బాగుపడుతుంది.
సొసైటీ బాగుపడుతుందో
అంతేగాని పంచడం వల్ల బాగుపడదు అనేది తెలుసుకున్నారు. అంతే. That's it.
ఈ ఐదేళ్ల వైసీపీ పాలనలో మహిళలకి ఎటువంటి రక్షణ కలిగిందంటే ఏం చెప్తారు మేడం? అలా రక్షణ ఉందంటారా లేదంటారా?
దాన్ని మనం మాట్లాడు. I think I am not comfort.
చెప్పలేదు.
మీరు చెప్పండి అండి, నిజంగా ఊహించిన దానికంటే కూడా మెజారిటీ వచ్చింది, ఏం చెప్తారు?
నలభై సంవత్సరాల రాజకీయ చరిత్రలో మచ్చలేని చంద్రుల్లాగా టీడీపీ పార్టీని, కార్యకర్తల్ని, పార్టీ ప్రతిష్టలని కాపాడుకుంటూ వస్తున్న మా నాయకుడిని ఒక అబద్ధపు నిందతో రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూర్చోబెట్టిన పాపానికి పరిహారంగా ఆ అమరావతి రైతులు కొన్ని వేల ఎకరాలు ఒక నాయకుడిని నమ్మి చేతులు పెడితే ఆ అమరావతి రైతుల్ని మీరు పెట్టిన బాధలకి, వాళ్ళు పడ్డ ఆక్షోధానికి మీరు ఈరోజు కర్మఫలం అనుభవించక తప్పదు. జగన్మోహన్ రెడ్డి నలభై సంవత్సరాల అనుభవం ఉన్న మా నాయకుడికి పది సంవత్సరాల అనుభవం ఉన్న నీకు ఉన్న తేడా ఏంటంటే నీది ఫ్యాక్షన్ రాజకీయం, మా నాయకుడిది అభివృద్ధి రాజకీయం.
ఈరోజు నువ్వు చెప్పిన నువ్వు పెట్టిన కేసులన్నీ దొంగ కేసులని ఒక ఓటు హక్కు ద్వారా ఆంధ్ర ప్రజలు చంద్రబాబు నాయుడికి మచ్చలేని చంద్రులాగా ఒక నిజాయితీ అయిన అవకాశాన్ని ఇచ్చారు. అదేవిధంగా మీరు స్థాయికి మించి మాట్లాడి కార్యకర్తలపైన దాడులు చేశారు. ఇదే మా కేంద్ర కార్యాలయాన్ని అర్ధరాత్రులు వచ్చి రౌడీ మూకలతో బద్దలు చేశారు. అయినా మేము భయపడం. మేము కానీ తిరగబడితే మీరు ఇళ్లల్లో ఉండటానికి కూడా భయపడతారు. కానీ మా నాయకుడు మాకు క్రమశిక్షణ నేర్పించాడు. క్రమశిక్షణతో ఉండటమే తెలుగుదేశం పార్టీ. అన్నగారు తెలుగువారి ఆత్మగౌరవం కోసం నలభై సంవత్సరాల క్రితం పెట్టిన పార్టీని, ఆ ప్రతిష్టని కాపాడుకుంటూ వస్తున్న నాయకుడు మా చంద్రబాబు నాయుడు గారు. మా లోకేష్ బాబు నోటికి వచ్చినట్టు తిట్టారు. గుటకా నాని ఈరోజు కేంద్రం ఈరోజు కౌంటింగ్ కేంద్రం నుంచి పారిపోయాడు. లోకేష్ బాబు ఎర్ర బుక్ పట్టుకొని వస్తాడంటే ఎక్కడో పెట్టుకున్నాడు. ఒక పది రోజులు ఆగితే ఆ ఎర్ర బుక్ ఎక్కడ పెట్టుకుంటాడు? నీకు వంశీకి రోజాకి అందరూ చూపిస్తారు. మీరు ఈరోజు మా బాబు నాన్న మాటలే ఒక నిజాయితీ గల నాయకుడిగా, ఒక పట్టున్న నాయకుడిగా మా లోకేష్ బాబుని తయారు చేసింది. ఈ రోజు కూడా అమరావతి ఊపిరి పీల్చుకో, మా నాయకుడు వచ్చాడు. ఏ రైతులైతే వేల సంఖ్యలో మిమ్మల్ని నమ్మి వేల ఎకరాలు ఇచ్చారో ఆ రైతులు పడుతున్న బాధకి ఈ రోజుతో ఫుల్ స్టాప్. మళ్ళీ చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అమరావతి రాజధాని చేస్తారు. జగన్ తన పార్టీలో ఉన్న వాళ్ళనే కాపాడుకోవాలి. మూడు రాజధానులు, ఒక రాజధాని అభివృద్ధి చేయలేడు, మూడు రాజధాని కావాలి. వైజాగ్ ప్రజలు కూడా నిన్ను చీకొట్టారు. వైజాగ్ ప్రజలు చీకొట్టారు, రాయలసీమ ప్రజలు చీకొట్టారు, ప్రకాశం, గుంటూరు, కృష్ణ ఆ జిల్లా ఏ జిల్లా లేదు. Why not one seventy five అన్నావు, చివరికి నీ సీటైనా వచ్చే దిక్కుందో లేదో. పవన్ కళ్యాణ్ నీ నోటికి వచ్చినట్టు మాట్లాడావు, కానీ పవన్ కళ్యాణ్ నీ నోటికి వచ్చిన వంట పవన్ కళ్యాణ్ భరించాడు. సహనంగా ఉన్న నాయకుడు విజయం సాధిస్తాడు. జై ఎన్టీఆర్, జై చంద్రబాబు నాయుడు.
మీరు చెప్పండి, అంటే ఒక చోట పోటీ చేసి ఓడిపోయినటువంటి లోకేష్ రెండు చోట్ల పోటీ చేసిన ఓవన్ పవన్ కళ్యాణ్ అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంబంధించిన నేతలు ఎద్దేవా చేసేవాళ్ళు. అటువంటి నేపథ్యంలో ఓవైపు లోకేష్, మరోవైపు పవన్ కళ్యాణ్ అత్యధిక మెజారిటీతో దూసుకుపోతున్నారు. ఎలా చెప్తారు
జనాలు తెలుసు, నిజం తెలుసుకున్నాక ఒక ఒక చోట పది చోట్ల అక్కడ ఒక చోట చేస్తే చాలు. మేము లాస్ట్ టైం ఇదే రిజల్ట్స్ యూఎస్లో ఉండి చూసామండి మేము ఇద్దరం, దాని కంప్లీట్ ఆపోజిట్. సో అప్పుడు ఏం చూసేశారో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం జనాలు నిజం తెలుసుకునేశారు. సో ఎన్ని చోట్ల నుంచి చేసామని కాదు, మనం కరెక్టా కాదా, మనం చేయగలమా లేదా అనే జనాల్లో నమ్మకం క్రియేట్ చేస్తే అది చాలు. జై తెలుగుదేశం.
మేడం? మీరు చెప్పండి, ఇంత అత్యధిక మెజారిటీ కూటమికి ప్రజలు పట్టం కట్టడానికి గల కారణం ఏంటంటే ఏం చెప్తారు మేడం?
అంటే ఒక ఛాన్స్ ఇవ్వండి అని ఏదో అడుక్కుని తిన్నట్టు మోసం చేసి, నమ్మించి మోసం చేసి గొంతు కోయడం అంటే ఇదే అండి ఎగ్జాంపుల్. డెమోక్రసీకి ఉన్న వాల్యూ కూడా తీసేసి నమ్మించి మోసం చేయడం అంటే ఇదే. దే- దీనికి మళ్ళీ డెమోక్రసీయే ఆన్సర్ చెప్పింది, దానికి మళ్ళీ నమ్మకాన్ని కుదిర్చింది. Thank you to all the voters. Thank you. జై తెలుగుదేశం.
అదే ఒక్క ఛాన్స్ ఇవ్వండి, ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధి చేస్తాను, ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేస్తాను అంటూ అధికారంలోకి వచ్చినట్టు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో అరాచక పాలనను ప్రజలకు చవిచూసిన నేపథ్యంలో ప్రజలందరూ కసితో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు చరమగీతం పాడారు. అందుకే కూటమి పట్టం కట్టారని, ఈ కూటమి కూడా చంద్రబాబు నాయుడికి పట్టం కట్టేందుకు ప్రజలు కూడా ఎంతో కసిగా ఓట్లు వేశారని కూడా ఇక్కడ ఉన్నటువంటి అభిమానులు అయితే హర్షం వ్యక్తం చేస్తూ చెప్తున్నటువంటి పరిస్థితి. కెమెరామెన్ ఆర్కేతో వరప్రసాద్, Amaravati Galam, తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం నుంచి.